హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు majjiga merapakayulu అయితే చేసి చూపిస్తానండి ఎలా ఊరబెట్టుకోవాలని. ఒక హాఫ్ లీటర్ మజ్జిగ అయితే తీసుకున్నాము. అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు అండ్ జీలకర్ర పొడి, తర్వాత పచ్చిమిరపకాయలు నీట్గా కడిగి ఒక లైన్ చీల్చి పెట్టేసుకున్న, అన్నీ చీల్చాను. అవన్నీ మజ్జిగలో వేసేసుకోండి. వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకరోజు అంతా పెట్టేసుకోవాలి, ఓ 24 అవర్స్. ఆ 24 అవర్స్ తర్వాత ఎండలో ఎండబెట్టేసుకోండి. ముందుగా స్టీల్ గిన్నెలో వేసుకున్నా కదా, అందుకు డబ్బాలో వేసేసాను. ఇలా ఎండబెట్టేసుకోండి. నేనైతే ఫస్ట్ బాల్కనీలో పెట్టే తర్వాత టెర్రస్ పైన పెట్టానులేండి. సాయంత్రం మళ్ళీ తెచ్చి మజ్జిగలో వేసేసుకోండి. అలా ఒక 2-3 డేస్ వేసి తర్వాత కంప్లీట్గా ఎండబెట్టేసుకోండి. నేను 1 డేదే చూపించాను, ఇంకా మిగతా 2 డేస్ అయితే చూపించలేదు. తర్వాత కంప్లీట్గా ఎండిన తర్వాత ఇలా వేయించేసుకున్నానండి. చాలా బాగున్నాయి. మాకైతే చాలా ఇష్టం majjiga merapakayulu. పెరగన్నంలోకి బాగుంటాయి. మీకు కూడా ఇష్టమా?